సార్ ఇగో చూడండి సార్, ఎట్లా బెచ్చుకలు పడుతున్నాయి. ఇది మా మొఖాన్ని వేసారు. మా ఉన్న ప్లాట్లు గుంజుకొని ఇగో ఇది ఒకటి మాకు ఇది చేశారనమాట. అదే అడిగితే తీసుకున్నారు మీకు ఇల్లు వచ్చి ఇగో ఇయ్యేనా సార్, ఇదేనా మాకు ఇచ్చింది? ఈ ఒక్కరా మాకు ఇయ్యకపోతే ఏం పోతుంది? గుడిసెలో రేకులో ఎయ్యో ఒకటి మా మొఖాన్ని వేసుకుంటే ఆ తిప్పలు పడే వాళ్ళమే. ఇగో చూడండి ఏ పాట పాట చూడటం. చూడండి, దీంట్లో గట్టి ఉందా చెప్పండి సార్? ఏమని ఉండాలి ఇళ్ళలో?
వారి దర్వాజాలు బీకేయటం. ఈరోజు మేము పెట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఆ పద్ధతిలో లేదు. ఒక్క రూపాయి కూడా లోన్ లేదు, 100% సబ్సిడీ. ఒకసారి ఇల్లు కట్టిస్తే పేదవాళ్లకు 2 తరాల కోసం ఆ ఇంటి వాళ్ళు మళ్ళీ ఇంటి కోసం బాధపడవచ్చు. పిల్లర్స్ పెట్టి కట్టమన్నాం, 1,00,000 రూపాయలు ఎక్కువైనా పర్వాలేదు, శాశ్వత ప్రయోజనం చేకూర్చాలని చెప్పినాం. ఆ ఇంట్లో ఒక డబ్బా లాంటి ఒక రూమ్ కట్టడం కాదు, ఇంట్లో ఉండే ఆడవాళ్ళ యొక్క ఆత్మగౌరవం, పసిపిల్లల యొక్క ఆత్మగౌరవం, మహిళల యొక్క ఆత్మగౌరవం పెంపొందించాలి. It is to improve the dignity of the poor అని నేను ఢిల్లీలో జరిగిన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది.
ఇటు చూస్తేనే వాళ్ళు పడ్డ కాంచి ఎప్పుడు నెర్ల కొట్టారన్న డాబా మీద ఏమో కానీ కింద మటుకి గదిలోకి పోతే భయం అవుతుంది మాకు. ఎంచేడు బయటకే ప్రశాంతంగా ఉంది. ఆ రేకుల చెడ్డ ఇది పడితే పడ్డది, రేకుల చెడ్డ వేసుకొని అని ఉండటానికి లేనిపోని ప్లాట్లో ఒకటి గుంజుకొని మా దేనానికి ఇది ఒకటి అంట కట్టారుగా.
ఈరోజు తల్లాడ మండలం కేశవపురం ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కాడ ఉన్నాం. ఈ ఏ ఇల్లు చూసినా సరే ఇలా మెట్ల దగ్గర ఇది మొత్తం ఎండకి పొట్లిపోయి పగిలిపోయి ఇలా ఇరిగిపోతున్నాయి. చూడండి, ఇది ఇలా ఊగుతుంది చూడండి. అంటే ఈ విధంగా నాణ్యత లేని ఇల్లు నిర్మించి ఈ నిరుపేదలైన ఎస్సీ ఎస్టీ బీసీలకు అందించడం జరుగుతుంది. ఇది గతంలో ఇల్లు రేకులు గుడిసెల్లో ఉన్నా కానీ ప్రశాంతంగా ఉన్నారు. ఇప్పుడు ఇది ఎండకేమో ఇరిగిపోతున్నాయి, వర్షానికేమో నీళ్లు సెమ్మ దిగి నీళ్లు నిరంతరం వస్తూ ఉన్నాయి. దీని ప్రాణప్రాయ స్థితిలో ఉన్నామంటూ ఇక్కడ కేశవాపురం గ్రామస్తులు ఈరోజు గ్రీవెన్స్లో 7వ తారీఖు 4వ నెల 2025 సంవత్సరం గ్రీవెన్స్ల స్థానిక మండల మెజిస్ట్రేట్ తహసీల్దార్ గారికి ఫిర్యాదు చేయటం జరిగింది. ఈ విధంగా ప్రతి ఇల్లు కూడా ఇలాగే ఉంది చూడండి. ఇది పొజిషన్ చూస్తున్నారు కదా. ఇది గతంలో ఉన్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వ నాయకులు, స్థానిక నాయకులు ఈ విధంగా కట్టించి వీళ్ళు అరాకుర గుడిసెల్లో ఉన్న వాళ్ళ ప్లేస్ మొత్తం నొక్కేసి దాన్ని డంపింగ్ యార్డ్కని, అదేవిధంగా పల్లె ప్రకృతి వనానికని, క్రీడా ప్రాంగణానికని వీళ్ళ గుడిసెలు నిర్దాక్షిణ్యంగా కూల్చి అప్పుడున్న వసూలుదార్ వాళ్ళే తహసీల్దార్, అగ్రవర్ణాల వసూలుదారు ఒక తహసీల్దారు, కొంతమంది రెవెన్యూ అధికారులు కలిసి వాళ్ళ ఇల్లు నిలువునా కూల్చి వాళ్ళ చెట్లన్నీ పీకేసి వాళ్ళ ఏడుపు మూట కట్టుకున్న దుర్మార్గులు ఉన్నారు ఇక్కడ ఈ ఊర్లో. ఈ గ్రామంలో అగ్రనాయకులు ఎటువంటి బహుజన పేదలని అనేక విధాలుగా ఏడిపించి ఈ ఇల్లు అంటగట్టి ఈరోజు ఈ ఇల్లు నాణ్యత లేకుండా చేసి వాళ్ళ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని బ్రతికేలా చేశారని చెప్పేసి ఈరోజు గ్రీవెన్స్లో 7వ తారీఖు 4వ నెల ఏప్రిల్ 2025న ఫిర్యాదు చేసిన స్థానిక గ్రామస్తులు.